శ్రీకాకుళం జిల్లా టెక్కలి జనసంద్రమైంది. టీడీపీ అభ్యర్థి రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు కింజారపు అచ్చెన్నాయుడు నామినేషన్ వేయడంతో పెద్ద ఎత్తున జనం తరలివచ్చారు. ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి అచ్చెన్నాయుడు జనసమూహం మధ్య భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. టెక్కలి పట్టణంలో టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు, కార్యకర్తల జోష్తో అచ్చెన్న, రామ్మోహన్ నాయుడు ఉప్పొంగారు. వార్ వన్ సైడ్ అని రుజువైందంటూ ప్రసంగించారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండంటూ ప్రజల్ని దీనంగా అభ్యర్థించి తీరా ముఖ్యమంత్రి గద్దెనెక్కాక రాష్ట్రాన్ని 14,000 కోట్ల రూపాయల అప్పులు చూపించడమే కాకుండా 30 ఏళ్ల వెనక్కి రాష్ట్ర ప్రగతిని తీసుకువెళ్లిన జగన్ రెడ్డికి ఇంటికి పంపడం ఖాయమైందని వారిద్దరూ అన్నారు. టెక్కలి ఆర్డీఓ కార్యాలయంలో ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ రిటర్నింగ్ అధికారి సబ్ కలెక్టర్ నూరుల్ కుమార్కు నామినేషన్ పత్రాలు సమర్పించిన అనంతరం ఆర్డీఓ కార్యాలయ ప్రాంగణంలో అచ్చెన్న విలేకరులతో మాట్లాడుతూ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీకి టెక్కలి ఎమ్మెల్యే అభ్యర్థిగా ముచ్చటగా మూడవసారి పోటీ చేస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు. తనకు అవకాశం కల్పించిన తెదేపా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు లోకేష్ బాబులకు తన ప్రత్యేక అభినందనలు తెలిపారు. 2014వ సంవత్సరంలో టెక్కలి ఎమ్మెల్యేగా ఎన్నిక కాకముందు నియోజకవర్గ పరిస్థితి తనను గెలిపించిన తరువాత ఎలా అభివృద్ధి చెందిందో తెలుసన్నారు. సాగునీరు అందక వ్యవసాయ అభివృద్ధి కుంటుపడటంతో లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఎగువ ప్రాంత భూములకు నీరు అందించడంతో రైతుల కళ్లల్లో ఆనందాన్ని చవిచూశానని, అదే వీరి పాలనలో రైతులకు నీరందకుండా అడ్డుకున్నారన్నారు. టెక్కలికి ప్రధాన సమస్యగా ఉన్న మంచినీటి ఎద్దడిని తీర్చేందుకు సమగ్ర మంచినీటి పథకాన్ని తీసుకువచ్చి ఇంటింటికి త్రాగునీరు అందించే ఘనత తెలుగుదేశం ప్రభుత్వానిదేనని చెప్పుకొచ్చారు. 2019లో ముఖ్యమంత్రిగా గద్దెనెక్కిన జగన్మోహన్ రెడ్డి నెల నెలా ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి తీసుకువచ్చి ఉద్యోగులకు, పెన్షన్దారులకు కొరకరాని కొయ్యగా తయారైనాడని విమర్శించారు. ఎంపీగా తనను, ఎమ్మెల్యేగా బాబు
Yeah.
టెక్కలి నియోజకవర్గానికి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నేను ప్రతిసారి చెప్తాను, చాలా అదృష్టవంతున్నని. ఒకటి, ఎన్టీఆర్ పెట్టినటువంటి పార్టీకి ఈరోజు అధ్యక్షుడిగా పనిచేయడం ఒకటైతే, ఎన్టీఆర్ ప్రాతినిధ్యం వహించినటువంటి టెక్కలి నియోజకవర్గానికి మూడవసారి ముచ్చటగా శాసనసభ్యుడయ్యే అవకాశం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇవ్వడం చాలా ఆనందదాయకం. నా మీద ఒక నమ్మకం, విశ్వాసంతో టెక్కలి నియోజకవర్గానికి శాసనసభకి పోటీ చేసే అవకాశం కల్పించినటువంటి మా ప్రియతమ నేత, జాతీయ పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నేత శ్రీ నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. టెక్కల్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఒక 5 నిమిషాలు ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతున్నాను. 2014 అచ్చెన్నాయుడు టెక్కలికి శాసనసభ్యుడిగా ఎన్నిక కాకముందు టెక్కలి ఏ విధంగా ఉండేది, నేను 2014లో టెక్కలి శాసనసభ్యుడిగా ఎన్నికై మంత్రిగా పనిచేసిన తర్వాత టెక్కలి ఏ విధంగా అభివృద్ధి జరిగిందో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నాను. అన్ని వర్గాలని సమైక్యం చేస్తూ, అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేస్తూ ఎన్నో ఏళ్లుగా టెక్కలి ఏంటంటే ఇది ఒక రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్, ఇది ఒక చిన్న కుగ్రామంలాగా ఉండిపోయింది. ఒక అవకాశం వచ్చిందని చెప్పి టెక్కల్ని ఒక పట్టణ వాతావరణం తీసుకొచ్చాను. టెక్కల్లో అన్ని కార్యాలయాలన్నీ కూడా అద్భుతంగా కట్టించాను. జిల్లా ఆసుపత్రి శ్రీకాకుళంలో మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత ఆ హాస్పిటల్ పాలకొండకి ఇస్తామంటే నేను మంత్రిగా పోరాటం చేసి టెక్కలికి ఒక హాస్పిటల్ తీసుకొచ్చి జిల్లా హాస్పిటల్ కట్టడమే కాదు, బ్రహ్మాండంగా తయారు చేశాను. ఈ ప్రాంతంలో కొన్ని తరాలుగా సాగునీరు సౌకర్యం లేక ప్రజలు, రైతులు అవస్థలు పడుతుంటే వారికి లిఫ్ట్ ఇరిగేషన్స్ ఇచ్చి సాగునీరు సౌకర్యం కల్పించాను. దీనన్నింటికీ మించి టెక్కలి పట్టణం వేసవి వస్తే ఖాళీ బిందెలతో రోడ్డు మీదకి వచ్చి నీరు గురించి అల్లాడిపోయినటువంటి పరిస్థితి, దాన్ని అధిగమించడానికి నేను టెక్కల్లో ఒక ఎర్రన్నాయుడు పేరు మీద ఒక మంచినీటి స్కీమ్ తెచ్చి టెక్కలికి ఈరోజు తాగునీరు ఇచ్చాను. అయితే ఈ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఒక శని పట్టింది. 2019లో ఒక్క అవకాశం వచ్చిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత.